hyderabad సిటీలో కబేలాలకు సంబంధించిన అంశాల గురించి, సమస్యల గురించి ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి అనేకసార్లు తీసుకొచ్చాం. ఇటీవల కాలంలో hyderabad లో ఉన్న 6 కబేలాల్లో రకరకాల ఇష్యూస్ ముందుకు వస్తున్నాయి. ప్రత్యేకంగా అవినీతి, రెండో భూ కబ్జాలు, రెండో అక్కడ కాంట్రాక్టర్లు చేస్తున్నటువంటి అక్రమాలు, అనేక అంశాలు ముందుకు వస్తున్నాయి. అంటే ఈ కబేలాలన్నీ సిటీలో ఉన్న ప్రజలకి మాంసాన్ని అందించే ఒక ముఖ్యమైనటువంటి కేంద్రాలు అవి. అక్కడ ఒకవైపు మేకలు, గొర్రెల వధశాలగాను, అదే రకంగా పశువుల వధశాలలు కూడా ఒకే దగ్గర రెండు ఉన్నాయి, రెండు వేరువేరుగా ఉన్నటువంటి వధశాలలు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోతున్న అంశం అంబర్పేటకు సంబంధించిన కబేలాకు సంబంధించిన అంశం, అక్కడ జరుగుతున్న అవినీతి. ఈ అంబర్పేటకు సంబంధించిన దాంట్లో ప్రత్యేకంగా Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అవినీతి కథ ఇది ఇందులో మేము చెప్పబోతుంది. అంబర్పేట కబేలాకు సంబంధించి 3 ఎకరాల 3 గుంటల స్థలంలో చాలా ఒకవైపు మేకలు, గొర్రెలు, రెండో వైపు పశువధశాల, రెండు కూడా అక్కడ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. దాంట్లో దాదాపు 2400 గొర్రెలు, మేకలు వధించడానికి ప్రతిరోజు కెపాసిటీ ఉంది. అదే రకంగా 700 పశువులు వధించేంత కెపాసిటీ ఉన్నటువంటి SlaughterHouse అది. ఆ స్థాయిలో అక్కడ స్లాటరింగ్ జరగకపోయినటువంటి అంత కెపాసిటీ ఉన్నటువంటి ఒక అంబర్పేట మున్సిపల్ కబేలా అది. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి కాంట్రాక్టర్కి అప్పచెప్తుంది దాని నిర్వహణకు సంబంధించింది. అంటే అక్కడ ఎవరైనా స్లాటరింగ్ చేసుకోదలుచుకున్న వాళ్ళు కొంత పే చేసి ఆ రకంగా అక్కడ స్లాటరింగ్ జరుగుతుంటుంది. అంటే ప్రత్యేకంగా ఈ కబేలాలన్నీ కూడా hyderabad ప్రజల అవసరాలు తీర్చడం కోసం ఏర్పాటు చేసిన కబేలాలు ఇవన్నీ. కానీ ఇక్కడ మేజర్గా జరిగేది ఎక్కువగా ఎక్స్పోర్ట్ జరుగుతుంది. ఎక్స్పోర్ట్ ద్వారా కాంట్రాక్టర్లు పెద్ద ఎత్తున లాభం పొందుతూనే ఉన్నాయి. సరే, ఇవన్నీ ఒకవైపు అయితే ఇప్పుడు అంబర్పేట కబేలాలో జరుగుతుంది కాంట్రాక్ట్ ఒప్పందం 2021లో ఓ కంపెనీకి దాని కాంట్రాక్ట్కి ఇచ్చారు. అది 2024 ఏప్రిల్కు కాంట్రాక్టు ఒప్పందం ముగిసింది. కానీ 24 ఏప్రిల్కి ముగిసినప్పటికీ కూడా ఆ కాంట్రాక్టర్ను పంపించకుండా లేదా కొత్త కాంట్రాక్టర్ని టెండర్ వేసి కొత్త కాంట్రాక్టర్ తీసుకురాకుండా పాత కాంట్రాక్టర్ని ఈ ప్రభుత్వం కొనసాగిస్తుంది. దీనికి ఏమిటి కారణం అంటే సరైన కారణాలు చెప్పరు. కాంట్రాక్టర్ని మాత్రం 6 నెలల పాటు ఎక్స్టెన్షన్ ఇచ్చారు, అంటే నవంబర్ వరకు, మళ్ళీ 6 నెలలు ఎక్స్టెన్షన్ ఇచ్చారు, మళ్ళీ ఏప్రిల్ వరకు. ఈ రకంగా ఎక్స్టెన్షన్ ఇచ్చుకుంటూ పోతున్నారు. ఇందులో జరుగుతున్న సమస్య ఏంటంటే ఎక్స్టెన్షన్ కాంట్రాక్ట్ పీరియడ్ అయిపోగానే తర్వాత కొత్త టెండర్ వేస్తే కొత్తగా గతంలో ఉన్నటువంటి రేట్ల కంటే అదనపు రేట్లు వచ్చే అవకాశం ఉంది. దానివల్ల జిహెచ్ఎంసీకి లాభం జరుగుతుంది, ప్రభుత్వానికి కూడా లాభం జరుగుతుంది. టెండర్ వేయకుండా పాత కాంట్రాక్టర్ని కొనసాగించడమే కాకుండా పాత రేట్ల ప్రకారమే కొనసాగిస్తున్నారు. ఇప్పుడు అంబర్పేటలోనే ఈ టెండర్, పాత టెండర్ పొందినటువంటి కంపెనీ అల్ అహాద్ ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ దీన్ని 2021-22లో ప్రతి ఏటా 1,21,00,000 పే చేసేది. రెండో సంవత్సరం అంటే 22-23లో 10% పెంచి 1,33,00,000 పే చేసింది జిహెచ్ఎంసీకి. 2023-24లో మరో 10% పెంచి 1,46,00,000 పే చేసింది. ఇప్పుడు 24-25కి వచ్చేసరికి ఆ టెండర్ 3 ఏళ్ల పీరియడ్ అయిపోయింది కాబట్టి కొత్త టెండర్ వేస్తే కనీసం 2 కోట్లైనా దాంట్లో వచ్చేది ఏటా. ఇప్పుడు 2 కోట్ల ఆదాయం రావాల్సిన దగ్గర 1,46,00,000 రూపాయలు మాత్రమే ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎక్స్టెన్షన్ ఇప్పుడు 6 నెలలు 6 నెలలు పొడిగించారు. దీంట్లో కనీసం 10% పెంచి అయినా ఇచ్చారంటే అది కూడా లేదు, పాత రేట్ల ప్రకారం ఇచ్చారు. ఒకవేళ పెంచి ఇచ్చి ఉంటే అందుకు 10% పెరిగి ఉంటే డెఫినెట్గా ఒక 30 లక్షలు అదనంగా జిహెచ్ఎంసీకి ఆదాయం వచ్చేది. ఆదాయం ఎంత అని కాదు, అసలు కాంట్రాక్ట్ పీరియడ్గా అయిపోవడానికి ముందే కొత్త టెండర్ వేయాలి, కొత్త కాంట్రాక్టర్ని ఫైనలైజ్ చేయాలి. వీళ్ళు ఏమంటారంటే 2024 ఏప్రిల్లో కాంట్రాక్ట్ పీరియడ్ అయిపోగానే పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మేము ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేము టెండరు వేయలేకపోయామని చెప్తారు. మరి ఇది ఏప్రిల్లో కాంట్రాక్ట్ ముగుస్తుందన్న తర్వాత దానికంటే ఒక 3 నెలల ముందే కొత్త టెండర్ వేయాలి, కొత్త కాంట్రాక్టర్ని తీసుకురావాలి కదా, ముందుగా ఎందుకు చేయలేదు? పీరియడ్ అయిపోయేంత వరకు ఎందుకు ఎదురు చూశారు? దీనికి ప్రభుత్వం దగ్గర, జిహెచ్ఎంసీ దగ్గర సమాధానం లేదు. రెండోది, 2000 ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు 6 నెలలు పొడిగించారు. మళ్ళీ నవంబర్లోనైనా ఎందుకు కాంట్రాక్టు కొత్త టెండర్ వేయలేదు అంటే దానికి సమాధానం లేదు. ఏమంటారంటే government మమ్మల్ని కొన్ని వివరాలు అడిగింది, దానికి రిపోర్ట్ పంపించాం, ఆ government నుంచి ఆ రిపోర్ట్ మీద వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత టెండర్ వేస్తామంటారు. మరి government ఎప్పుడు క్లియరెన్స్ ఇస్తుంది? government ఏం రిపోర్ట్ అడిగింది? రిపోర్ట్ అడిగిందని ఆ రిపోర్ట్ మేము పంపించడానికి టైం పట్టింది, వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వలేదని ఈ పేరుతో మరొక 6 నెలలు నవంబర్ నుంచి మళ్ళీ ఏప్రిల్ వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. ఈ రకంగా ఏడాది పాటు ఎక్స్టెన్షన్ ఇచ్చి ప్రభుత్వానికి, ప్రజలకి, మనకు ప్రభుత్వ ఖజానాకే నష్టం చేసే పరిస్థితి వచ్చింది. ఎందుకు ఈ రకమైన పరిస్థితి వస్తుంది? ఎందుకు ఎక్స్టెన్షన్ ఇస్తున్నారు? రేపు కూడా మళ్ళీ కూడా ఇదే ఎక్స్టెన్షన్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే కాంట్రాక్టర్లు, మున్సిపల్ అధికారులు వీళ్ళందరి మీద కూడా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఒత్తిడి చేస్తున్నారు. ఇప్పుడు all Ahad export private limited అనే సంస్థను నడిపిస్తుంది ఒక Congress పార్టీ లీడర్. ఆ Congress party leader city Congress ఎమ్మెల్యేకి సంబంధించిన అతి దగ్గర వ్యక్తి, ఆయన ఎన్నికల క్యాంపెయిన్ అంతా చూస్తున్న వ్యక్తి. ఈ వ్యక్తి రోజు సెక్రటేరియట్లోనే తిరుగుతుంటాడు. ఈ రకంగా ఆయన ప్రభుత్వంలో పెద్దలతో దగ్గర సంబంధాలు ఉన్నాయి, సిటీ ఎమ్మెల్యేకి దగ్గర సంబంధాలు ఉన్నాయి. అందుకని అతను చెప్పినట్టుగా జిహెచ్ఎంసీ అధికారులు ఆడుతున్నారు, దాని తగ్గట్టుగానే ఉత్తర్వులు ఇస్తున్నారు, ఆ ఎక్స్టెన్షన్ ఇస్తున్నారు. పక్కా ఇది Congress పార్టీ చేస్తున్నటువంటి Scam, వాళ్ళ కాంట్రాక్టర్ వాళ్ళ ఎమ్మెల్యే జరుపుతున్నటువంటి Scam ఇది. తక్షణమే ఎక్స్టెన్షన్ ఆపి టెండర్ పిలిచి ఆ రకంగా దాన్ని కొత్త కాంట్రాక్టర్ని అప్పజెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా జిహెచ్ఎంసీకి ఆదాయం వస్తుంది. అందుకని ముఖ్యమంత్రి దృష్టి తీసుకొస్తున్నాం. తక్షణమే దీన్ని స్పందించండి. amberpet కబేలాకు సంబంధించిన కొత్త టెండర్లను వెంటనే ఇన్వైట్ చేయాలి. పాత కాంట్రాక్టర్ అతన్ని తక్షణం అక్కడి నుంచి ఖాళీ చేయించి పంపించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.